దొండకాయ బేషన్కి కావలసినవి కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు. ఇవి కొంచెం వేగిన తర్వాత, జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఆనియన్స్, దొండకాయ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇవి ఫ్రై అయ్యి ఫ్రై కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని సిమ్లో చిన్న మంట మీద కొంచెం దూరగా మగ్గనివ్వాలి. ఇది మగ్గే అంతసేపు కొద్దిసేపు దీన్ని చిన్న మంట మీద మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి తీసినాము. ఒక్కసారి చూద్దాము ఇది ఫ్రై అయిందా లేదా అనేసి. ఇంకా కాసేపు కొద్దిసేపు మగ్గాలి. మళ్ళీ కాసేపు కొద్దిసేపు మూత పెట్టేసి ఇవి మగ్గే వరకు వెయిట్ చేద్దాం. ఇవి మగ్గిన మగ్గినాయి. దీంట్లో కారం, ఉప్పు, కొంచెం బియ్యపిండి, కొంచెం శనగపిండి రెండు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అచ్చం శనగపిండి అయితే బాగుండదండి. ఇలా ట్రై చేసి చూడండి ఎలా ఉందో. దీన్ని దొండకాయ బేషన్ అంటారు. ఇలా ఆలుగడ్డ, క్యారెట్, దొండకాయ, మెంతి కూర ఇట్లా దేనితోటైనా బేషన్ చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. ఇలా మనం మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో మగ్గిద్దాము. ఇప్పుడు అయిందో లేదో మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు రెడీ అయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర దించే ముందు వేసుకుందాం. దొండకాయ బేషన్ రెడీ. ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది.